గుడ్ మార్నింగ్ అండి పిల్లలు. ఇవాళ మనము ఏం చేస్తున్నామంటే పోలరైజేషన్లో half wave plate plate అంటే ఏంటి, మరి ఈ వేవ్ ప్లేట్స్ అంటే ఏంటి, అసలు ఎందుకు వాడతారు, దేని దేని అప్లికేషన్స్ ఏంటి మన పోలరైజేషన్లో. సో మనం రెగ్యులర్గా మనం ల్యాబొరేటరీ చేస్తుంటే పోలారిమీటర్లో కూడా ఈ అప్లికేషన్ ఎందుకు వాడుతున్నారు, దాని యూజ్ ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, అన్నీ క్లాస్లో నేర్చుకుందామండి. ఓకేనా? సో వద్దామండి. లాస్ట్ క్లాస్లో నేను అన్నీ అప్లై ఎక్స్ప్లెయిన్ చేశాను పోలరైజేషన్ టాపిక్స్ అన్నీ. మీరు లాస్ట్ క్లాస్కి వెళ్ళి అక్కడ మీరు ఈ రే ఓ రే గురించి తెలుసుకొని రండి. ఓకే, దాని లింక్స్ అన్నీ కూడా నేను కింద పెట్టేస్తాను డిస్క్రిప్షన్లో. సో మీరు చూసుకొని రావచ్చు అక్కడి నుంచి. Half wave plate, full wave plate మనం పోయే ముందు మనం ఏం చేద్దామంటే వేవ్ ప్లేట్ అంటే ఏంటి అసలుకి, అంటే వేవ్ ప్లేట్ అంటే ఏంటి అనేది ఒక చేసుకుందాం. వేవ్ ప్లేట్ అనేది ఒక ఆప్టికల్ డివైస్ అండి. ఒక డెఫినేషన్ లాగా ఇస్తుంది చూడండి అక్కడ పైన. వేవ్ ప్లేట్ అంటే ఏంటి? వేవ్ ప్లేట్ అనేది ఒక optical device. Okay, which alters the, ఏం చేస్తుందంట, which alters the, ఏం ఆల్టర్ చేస్తుంది, polarization state of the light. Light యొక్క పోలరైజేషన్ స్టేట్ని చేంజ్ చేస్తుంది దాన్ని. సో దీన్నే మనం రిటార్డేషన్ అంటాం, మనం రిటార్డర్ అని కూడా అంటారు మనకి. ఓకే, సో రిటార్డర్ లేదా అంటాము. ఇంకొక డెఫినేషన్, మంచి డెఫినేషన్ మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసుకోవడానికి నేను ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్న చూడండి, డిస్కస్ చేద్దాం. A wave plate is also called the retarder. So is an optical device. ఇది ఒక ఆప్టికల్ డివైస్ అంటే made from the birefringent materials. Birefringent materials మనకు తెలిసిందే, మనం లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకుందాము. క్యాల్సైట్ క్రిస్టల్ ఉన్నాయి, క్వార్ట్జ్ క్రిస్టల్స్ ఉన్నాయి, ఇవన్నీ బైరిఫ్రింజెంట్ మెటీరియల్సే. ఓకేనా? So that introduces the phase difference between the perpendicular components of the polarized light waves. Phase డిఫరెన్స్ని create చేస్తాయట. Okay, perpendicular waves మధ్యలో దీన్నే మనం ఫాస్ట్ వేవ్స్, స్లో వేవ్స్ అని అంటుంటాం. Okay, fast and slow waves అని అంటాం మనము. సో దీని మధ్యలో మనకి ఏం చేస్తాయంట, సో ఫేజ్ డిఫరెన్స్ క్రియేట్ చేస్తాయంట. ఈ ఫేజ్ డిఫరెన్స్ ఎంత క్రియేట్ చేస్తుంది దాన్ని బట్టి మనకి quarter wave plate, half wave plate. అందుకని డిఫరెన్స్ ఫామ్లో రాశాను నేను, ఈజీగా మీకు ఎగ్జామ్లో రాయడానికి మళ్ళీ అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని రాశాను నేను, అంతేనా? సో ఏమంటున్నాడు, the phase difference ఏమంటున్నాడు ఇక్కడ, perpendicular components of polarized light the ordinary and extraordinary rays మధ్యలో అంటున్నాడు మనకి. ఓకేనా? సో మనకి రిలేషన్ తెలుసు అండి, దేని దేని మధ్యలో మన రిలేషన్ అంటే phase difference and path difference మధ్యలో రిలేషన్ తెలుసు మనకి. ఫేజ్ డిఫరెన్స్ మనం డెల్టా అనుకున్నాం అనుకోండి, లేదా ఫై అనుకున్నాం అనుకోండి, ఏదైనా అనుకోండి మీరు, phi is equals to two pi by lambda into, so two pi by lambda into path difference, path difference అనుకుందాం, పాత్ డిఫరెన్స్ అని రాసుకుందాం. ఓకేనా? సో ఇక్కడ నేను ఫేజ్ డిఫరెన్స్ అని రాస్తా, ఈజీగా ఉంటుందిగా, మళ్ళీ సింబల్స్ ఎందుకు మనకి. ఫేజ్ డిఫరెన్స్, ఫేజ్ డిఫరెన్స్ అని రాస్తున్నా, ఫేజ్ డిఫరెన్స్ అని రాశానండి. ఓకేనా? Phase difference equals to two pi by lambda into path difference. Okay, ఎలా మనకి ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్ట్రాడినరీ రైట్ మధ్యలో కనుక ఎంత ఉంటే మనకి ఈ మనకి quarter wave plate అంటారు, half wave plate అంటారు. Quarter wave ప్లేట్ని క్యూడబ్ల్యూటీ అనే షార్ట్ కట్ నేను చెప్పాను. హాఫ్ వేవ్ ప్లేట్కి హెచ్డబ్ల్యూపి అని చెప్పేసి షార్ట్ కట్ పెట్టాను. ఇది మీకు ఒక క్రిస్టల్, బై రిఫరెన్స్మెంట్ క్రిస్టల్స్, మన క్యాల్సైట్ కానీ ఏదైనా తీసుకోండి, మనకి ఇది ఒక క్రిస్టల్, రెండింటికి కూడా సేమ్ డయాగ్రామ్ వేసాను నియర్లీ చూడండి మనకి. సో ఇది optic axis, parallel optic axis చూడండి, ప్యారలల్ ఆప్టిక్ యాక్సిస్. సో మనకి ఎప్పుడైతే polarized light దీని మీద పడ్డదో, సో మనకి ఇక్కడ చూడండి ఒకటేమో ఫాస్ట్గా మూవ్ అవుతుంటుంది, ఇంకోటి స్లోగా మూవ్ అవుతుంది. మన నెగిటివ్ క్రిస్టల్ అనుకో, ఇది నెగిటివ్ క్రిస్టల్ కన్సిడర్ చేశాను నేను. ఏం క్రిస్టల్ కన్సిడర్ చేశాను? Negative crystal. Negative క్రిస్టల్లో మనకు తెలిసిన విషయమే, ఒకటేమో ఓరే ఏమో లోపట ఉంటుంది, ఓరే ఏమో లోపట ఉంటుంది, ఇలా ఉంటుంది మన ఓరే. సో ఈ రే వచ్చేసి బయటికనే వచ్చేసి ఇలా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారు లేదా? ఇది ఓరే, ఇది ఓరే, ఇది ఈ రే, ఓకేనా? ఈ రే, ఇది ఓరే. సో ఇది నెగిటివ్ క్రిస్టల్లో ఇలా ఉంటుంది. సో ఎప్పుడైతే దీని వెలాసిటీ ఎక్కువ ఉంటుందో, దీని వెలాసిటీ ఎక్కువ ఉంటుంది కానీ దీని వెలాసిటీ ఇప్పుడు తక్కువ ఉంది, అవునా? దీని యొక్క వెలాసిటీ యొక్క ఈ రే యొక్క వెలాసిటీ ఎక్కువ ఉండి ఓ రే యొక్క వెలాసిటీ తక్కువ ఉంది. రిఫ్రాక్టివ్ ఇండెక్స్ రివర్స్ ఉంటుంది మనకి. సో ఇది రివర్స్ ఉంటుంది. ఓకే, రిఫ్రాక్టివ్ ఇండెక్స్ మనకి దేనికి ఎక్కువ ఉంటుందండి? ఓరేకి ఎక్కువ ఉంటుంది. ఓరేకు దీని ప్రకారం మనం రాసుకుందాం. క్రిస్టల్ థిక్నెస్ ఇలా తీసుకోవాలట. క్రిస్టల్ థిక్నెస్ని మనం కన్సిడర్ చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే ఒకటి ముందుకెళ్ళాలి, ఒకటి ఫాస్ట్, ఒకటి స్లో అవ్వాలి. వేవ్ ఒకటి ఫాస్ట్, ఒకటి స్లో అవ్వాలి. ఎంత స్లో అవ్వాల్సి అంట అంటే, సో దీని మధ్యలో డిఫరెన్స్ కనుక లాంబ్డా బై ఫోర్ ఉంటే, ఫోర్ ఉంది కాబట్టి మనం quarter wave plate అని అన్నాం. పాత డిఫరెన్స్ ఇది ఏంటంటే లాంబ్డా అంటే పాత డిఫరెన్స్, పాత డిఫరెన్స్ లాంబ్డా బై ఫోర్ ఉంది కాబట్టి సో ఇది మనకి quarter wave plate. నేను దీన్ని డెఫినేషన్గా రాశాను చూడండి. Quarter wave plate అంటే okay, the introduces the phase difference of pi by two లేదంటే path difference of lambda by two which okay. So ఇక్కడ ఏమవుతుంది మనకి ఇక్కడ అంటే, మనం ఒక డెఫినేషన్ లాగా చెప్పాలంటే the thickness of the crystal plate is such that so introduce the phase difference of pi by two or path difference of lambda by two, that type of uh, crystal plates are called quarter wave plates అని అంటున్నాడు. That type of crystal plates are called quarter wave plates అని సింపుల్గా చెప్తున్నాడు మనకి ఇక్కడ, ఓకేనా? సో ఇప్పుడు కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ, సో ఇక్కడ కూడా same definition. So thickness of the crystal is consider that consider that so the phase difference between the two waves E ray and V ray is lambda by two, lambda by two అన్నాడు కాబట్టి half wave plate or pi. Pi ఎలా వచ్చింది చూద్దామా. ఇక్కడ లాంబ్డా బై ఫోర్ పెడదాం. పాత డిఫరెన్స్ ఏమన్నాడు, లా పాత డిఫరెన్స్ అన్నాడు. లాంబ్డా బై ఫోర్ ఇక్కడ పెట్టాను, పాత డిఫరెన్స్ ప్లేస్లో లాంబ్డా బై ఫోర్ పెట్టాను. ఇక్కడ టూ పై బై లాంబ్డా. ఓకేనా, two pi by lambda is equals to ఇక్కడ ఫేజ్ డిఫరెన్స్ కదా అండి, ఇది ఫేజ్ డిఫరెన్స్ మనకు కావాల్సింది. ఓకే రైట్, చలో phase difference equals to phase difference is equals to two pi by lambda అంటే పాత డిఫరెన్స్ ప్లేస్లో ఏం పెట్టాలండి, లాంబ్డా బై ఫోర్ పెట్టాను, లాంబ్డా బై ఫోర్ పెట్టాను. ఇప్పుడు lambda lambda cancel, two by two two cancel, మనకేమొచ్చిందండి phase ఏమొచ్చిందండి మనకి ఫేజ్ ఏడు చూద్దామండి. ఇక్కడ ఇక్కడ చూడండి లాంబ్డా టూ పెట్టాను, లాంబ్డా టూ పెడితే టూ టూ క్యాన్సిల్ అయిపోయింది, టూ టూ క్యాన్సిల్ అయిపోతే ఏం మిగిలింది అక్కడ పై మిగిలిందంటే, సో ఇక్కడ మన quarter wave plate గురించి మాట్లాడుతున్నట్లయితే సో ఫేజ్ డిఫరెన్స్ బిట్వీన్ ఈ రేకి ఓ రేకి, ఈ రేకి ఓ రేకి మధ్యలో కనుక pi by two phase difference ఉంటే దాన్ని quarter wave plate అంటాము, పై డిఫరెన్స్ కనుక ఉంటే దాన్ని half wave plate అని అంటాము. సో మరి దీనివల్ల యూజ్ ఏంటి సార్ మనకి అంటే ఇక్కడ చూడండి ఒక సింపుల్ పాయింట్లో చెప్పాను నేను. ఒకవేళ కనుక లీనియర్ పోలరైజేషన్ కనుక మీరు అప్లై చేసినట్టంటే లీనియర్లీ పోలరైజ్డ్ అంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తాను నేను ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తాను చూడండి సింపుల్గా నేను దీన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, బోర్డుని బోర్డుని డిస్టర్బ్ చేయకుండా నేను చూపిస్తాను. ఇక్కడ సింపుల్గా నేను ఏం చేశానంటే అన్పోలరైజ్డ్ లైట్ పంపించానండి, అన్పోలరైజ్డ్ లైట్ పంపించాను ఇలా. సో ఇలా అన్పోలరైజ్డ్ లైట్ పంపించాను. పంపించినప్పుడు మనకి ఏదో ఒకటి బైఫ్రింజెంట్ మెటీరియల్స్ పెట్టి మనం రెండుగా డివైడ్ చేద్దాం, ఈ రే ఓ రే కింద డివైడ్ చేస్తాం. సో ఒక ప్లేన్ పోలరైజ్డ్ లైట్ మనకి వచ్చి పడుతున్నాయండి, ప్లేన్ పోలరైజ్డ్ లైట్ పడుతున్నాయి మనకి ఎప్పుడు దీని మీద పడుతుంది, దేని మీద? సో ఇక్కడ మనం ఏం పెట్టాము, quarter wave plate పెట్టాము, క్యూడబ్ల్యూపి. ఓకే, సింగిల్, ఇది చాలా పెద్దగా కనబడుతుంది కానీ సింగిల్ లైట్ లాగానే కనబడుతుంటుంది మనకి ఇట్లా quarter wave plate plane polarized. Okay, మనం ఒక లీనియర్ పోలరైజేషన్ కనుక పెడితేనట్లయితే ఇట్ల నుంచి బయటకు వచ్చే లోపల ఇది ఏమవుతుందంటే సర్కిల్ సర్క్యులర్ పోలరైజేషన్ అవుతాయి, సర్క్యులర్. ఇది quarter wave plate మనకి, quarter wave plate circular polarization అయి బయటకు వెళ్ళిపోతాయి. ఓకే, సో ఇది సర్క్యులర్ కానీ ఎంత యాంగిల్ అంట, theta is equals to forty five degrees, theta is equals to forty five degrees. Okay, so ఇది కాకపోలేదు అనుకో, theta is equals to forty five degrees కాలేదు అని అంటే కాలేదు అని అంటే ఈ బయటకు వచ్చినటువంటి ఇది ఎలిప్టికల్గా ఫామ్ అవుతాయి. సో రిజల్ట్ అంటే ఏమవుతుందంట, ఎలిప్టికల్. మనం సో ఈ క్వార్టర్ వేవ్ ప్లేట్లో ఇది సర్క్యులర్ అనుకుంటే, ఈ సర్క్యులర్ అనుకుంటే సో ఇది మనకి ఎలిప్టికల్ అయిపోతుంది, ఎలిప్టికల్ వచ్చేస్తాయి. ఓకే, దీని గురించి డిస్కస్ చేద్దాం. అంటే మనం లీనియర్ పోలరైజేషన్ అప్లై చేసినప్పుడు మనకి సర్క్యులర్ కానీ ఎలిప్టికల్ వేవ్ కానీ దొరుకుతుంది. ఓకే, దీనివల్ల యూజ్ ఏంటి సార్ సర్క్యులర్ దొరకడం వల్ల అంటే, నేను ఒక ఫోటో చూపిస్తాను. నేనంటే జనరల్గా దీని అప్లికేషన్స్ కెమెరాలో బాగా వాడుతూ ఉంటారు. ఈ కెమెరామెన్స్ బాగా మన అంటే ఒక ఫ్లవర్స్ని కానీ బర్డ్స్ని కానీ తీసేవాళ్ళు చాలా ఈ లెన్స్ని వాడుతూ ఉంటారు. ఓకే, వాళ్ళకి దీని ఇంపార్టెన్స్ చాలా తెలుసు. కొన్ని కొన్ని లెన్సెస్ లక్షలలో కూడా ఉంటాయి మనకి ఫిల్టర్స్. మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి ఒక ఫోటో, వాటర్ మీద పడినటువంటి రిఫ్లెక్షన్ ఒక దాని మీద క్లియర్గా ఉంటుంది, ఒక దాని మీద క్లియర్గా ఉంటుంది. అది ఏదైతే క్లియర్ ఉంటుందో అది ఈ క్వార్టర్ వేవ్ ప్లేట్స్ వాడుతూ ఉంటారు. రెగ్యులర్గా మనం కెమెరాలో వాడేది quarter wave plates. Circularly elliptically తీసినటువంటి డా ఈ ఫొటోస్ కొంచెం చేంజెస్ ఉంటాయి మనకి, ఎక్కువ చేంజెస్ లేకపోయినా కొంచెం చేంజెస్ ఉంటాయి. కానీ ఎక్స్పెరిమెంటల్లో ఇవి చాలా ఉపయోగపడుతుంటాయి. సర్క్యులర్లీ ఎలిప్టికల్ మనకి ఇవి బాగా యూజ్ అవుతూ ఉంటాయి. సో హాఫ్ వేవ్ ప్లేట్లో కనుక మనకి ఏం చేస్తారు, లీనియర్ కనుక అప్లై చేస్తే మళ్ళీ లీనియరే వచ్చేస్తుంది. ఇక్కడ సర్క్యులర్ రాదు, నా ఎలిప్టికల్ లైట్ బయటికి రాదండి. ఓకే, ఎప్పుడైతే మనం ఇలాంటి ప్లేటు దీని మధ్యలో పెట్టామో, లైట్ మధ్యలో అవుట్పుట్ ఏమొస్తుంది, ఇన్పుట్ మనం లీనియర్ పోలరైజ్డ్ ఇచ్చినప్పుడు అవుట్పుట్ ఒక సర్క్యులర్ కానీ ఒక ఎలిప్టికల్ కానీ రావాలి. కానీ అలా రాకుండా మళ్ళీ లీనియర్ వస్తుంది. దాన్ని ఏం చేస్తుంది, రొటేట్ చేస్తుంది. ఏం చేస్తుందండి, దాన్ని రొటేట్ చేస్తుంది. ఓకే, రొటేట్ చేసి మీకు ఇచ్చేస్తుంది. దీనికి కూడా చాలా అప్లికేషన్. రొటేట్ చేయడం అంటే సింపుల్గా చా అప్లికేషన్స్ ఏం లేవనుకున్నారు, చాలా చాలా అప్లికేషన్స్ ఉన్నాయండి. దీన్ని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాం, ఏమేమి అప్లికేషన్స్ ఎట్లా ఉన్నాయనేది ఫస్ట్ మనం అబ్జర్వ్ చేద్దాం. ఒకవేళ కనుక theta is equals to forty five degrees అవుతే లీనియర్ లెఫ్ట్ కనుక, ఓకే, సో మనం లెఫ్ట్ కనుక theta is equals to forty five degrees మనం చేసామనుకోండి, ఇది లెఫ్ట్లో ఉందనుకోండి, లెఫ్ట్ లీనియర్ అనుకున్నాం అనుకోండి, ఇటు సైడ్ మనకి ఏమొస్తుందంటే మనకి ఏమొస్తుంది, సో సర్క్యులర్ రిజల్ట్ వస్తుంది. ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్ అనుకుందాం. ఇది ఇన్పుట్, ఓకే, అవుట్పుట్ అనుకుంటే, సో మనం linear linear theta degree linear చేస్తున్నాం, linear theta equals forty five degrees చేస్తే సో సర్క్యులర్ వస్తుంది మనకి, సర్క్యులర్ వస్తాయి, సర్క్యులర్ వచ్చేస్తుంది మనకి, సర్క్యులర్ రైట్ వచ్చేస్తుంది, సర్క్యులర్ రైట్ వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ లీనియర్ లీనియర్ వేసేసి దాని మీద లీనియర్ వేసి theta minus forty five degree తీసుకున్నాం అనుకోండి, ఇది సర్క్యులర్ సర్క్యులర్ లెఫ్ట్ అని వచ్చేస్తుంది, సర్క్యులర్ లెఫ్ట్ అనుకుంది. దేని గురించి మాట్లాడుతున్నాను, ఇది మొత్తం మాట్లాడేది క్వార్టర్ వేవ్ ప్లేట్ గురించి మాట్లాడుతున్నా. ఏం మాట్లాడుతున్నా అండి, quarter wave plate short cut ఏంటి, క్యూడబ్ల్యూపి అనేది షార్ట్ కట్ మనకి, క్యూడబ్ల్యూపి అనేది మనకి షార్ట్ కట్ అండి. సో మనకి మళ్ళీ రివర్స్ చేసాం మనం, మళ్ళీ ఏం చేసామండి, రివర్స్ చేసాం. రివర్స్ చేసినప్పుడు ఏమవుతుంది అనుకంటే ఈ రైట్ సైడ్ రైట్ సర్క్యులర్ మనం అప్లై చేసాం అనుకోండి, రైట్ సర్క్యులర్ అప్లై చేసాం, రైట్ సర్క్యులర్ రివర్స్ చేసి అప్లై చేసాం. అప్పుడు ఏం రావాలి, లీనియర్ రావాలి, కానీ ఇది వస్తుంది మనకి, లీనియరే వచ్చేస్తుంది, లీనియర్ వేవే బయటకు వస్తుంది. కాబట్టి theta is equals to minus forty five degrees వచ్చేస్తుంది. సో లెఫ్ట్ సర్క్యులర్ అప్లై చేసాం అనుకోండి, లెఫ్ట్ సర్క్యులర్ అప్లై చేసాం అనుకోండి, లెఫ్ట్ సర్క్యులర్ అప్లై చేసుకోండి, లీనియరే ఉంటుంది, లీనియరే ఉంటుంది కాబట్టి theta is equals to forty five degrees అవుతుంది. అచ్చా, నేను చెప్పాను theta is equals to not forty five degrees అయినప్పుడు ఇది ఎలిప్టికల్ అవుతుంది, ఎలిప్టికల్ అవుతుంది. ఎప్పుడు ఇది కేసు, నేను చెప్పిన కేసు ఏంటి, క్వార్టర్ వేవ్ ప్లేట్లో, క్వార్టర్ వేవ్ ప్లేట్లో మాత్రమే, ఇక్కడ వరకు క్వార్టర్ వేవ్ ప్లేట్లో ఉంది. మరి హాఫ్ వేవ్ ప్లేట్ ఏం చేస్తుందండి? హాఫ్ వేవ్ ప్లేట్ గురించి మాట్లాడితే మనకు కనుక తీటాని మనకి రొటేట్ చేస్తుందంటే, ఓకే, సో తీటాని రొటేట్ చేస్తుందంటే లీనియర్లో లీనియర్ మనకి, సో లీనియర్ కనుక మనం అప్లై చేసిన లీనియర్ లీనియర్ లెఫ్ట్ కనుక అప్లై చేస్తే ఒక విత్ తీటా డిగ్రీస్ యాంగిల్తో లీనియర్ రైట్ అవుతుంది, లీనియర్ రైట్ అవుతుంది. అంటే ఎంతో కొంత యాంగిల్స్తో ఇది రొటేట్ చేస్తూ ఉంటుంది మనకి. సో తీటా డిగ్రీస్ మీకు యాంగిల్ ఇస్తే మనకి టూ తీటా యాంగిల్తో రొటేట్ అవుతుంది. ఇది ఎవరి గురించి మాట్లాడుతున్నా నేను మాట్లాడేది నేను హాఫ్ వేవ్ ప్లేట్ గురించి మాట్లాడుతున్నానండి, హెచ్ డబ్ల్యూపి గురించి మాట్లాడుతున్నాను, హాఫ్ వేవ్ ప్లేట్ గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా మీరు యూజెస్. సో మనం వేవ్ ప్లేట్స్ యొక్క యూజ్ ఏంటి అని అంటే, wave plates are two types, మనకి రెండు టైపులు మనకి quarter wave plate, half wave plate. Wave plates use ఏందనంటే మనకు కనుక సర్క్యులర్ ఎలిప్టికల్ వేవ్స్ కావాలి అని అంటే మనం దీన్ని వాడాలి. లేదు ఏం చేంజెస్ రావద్దు నాకు, లీనియర్ లీనియర్ లాగానే రావాలి, కాకపోతే ఏంటంటే ఒక తీటా కొంత యాంగిల్తో రొటేట్ అవ్వాలి, సో సేమ్ లీనియర్ లీనియర్ లాగానే ఉండాలి, లీనియర్ polarization లీనియర్ polarization లాగానే ఉండాలి అని అంటే మనము హాఫ్ వేవ్ ప్లేట్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది రెండు కావు, వేవ్ ప్లేట్సే కావు, రిటార్డేషన్సే కావు అని అంటే మీరు ఏ యాంగిల్ అయినా అప్లై చేయండి, ఎట్లుంటుందో లైట్ అట్లానే ఉంటుంది. ఓకే, నా రొటేట్ కాదు, నా సర్క్యులర్ ఎలిప్టికల్ పోలరైజేషన్లో కూడా కన్వర్షన్ అవ్వదు ఇది. అర్థమైందా పిల్లలు? సో ఇదండి సో హాఫ్ వేవ్ ప్లేట్. మరి మరి ఇంకా మనం దాని గురించి అబ్జర్వ్ చేస్తే, దేని గురించి, హాఫ్ వేవ్ ప్లేట్ గురించి అప్లికేషన్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మనకి లేజర్ అలైన్మెంట్ అంటాం మనం. ఓకే, లేజర్ అలైన్మెంట్ అంటాం. ఇంకా అప్లికేషన్స్ కావాలి సార్ నాకు అని అంటే ఈ హాఫ్ వేవ్ ప్లేట్, ఎందుకంటే ఎక్కువగా మనకి క్వార్టర్ వేవ్ ప్లేట్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, హాఫ్ వేవ్ ప్లేట్ అబ్జర్వ్ చేయం. ఇంకా కావాలంటే లేజర్ అలైన్మెంట్ అంటాం, లేజర్ అలైన్మెంట్ అలైన్మెంట్ అలైన్మెంట్లో వాడుతూ ఉంటాం. ఇంకా అబ్జర్వ్ చేస్తే ఇంకా అబ్జర్వ్ చేస్తే సో ఆప్టికల్ ఫైబర్ కమ్యూనికేషన్లో వాడతాం, optical fibre communication fibre communication okay so communication. ఇంకా అబ్జర్వ్ చేస్తే మైక్రోస్కోప్లలో మైక్రోస్కోప్లో వాడతాం మనకి. మైక్రోస్కోప్లో మనం బయాలజికల్ ఎలిమెంట్స్ ఉంటాయి కదా, నీట్గా క్లియర్గా కనిపించాలంటే మైక్రోస్కోప్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆప్టికల్ ఫైబర్ కమ్యూనికేషన్లో లైట్ కొంచెం డిస్టార్షన్ అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు, బెండింగ్ కానీ దానివల్ల కానీ కొంచెం అటువైపు పక్కకు జరుగుతుంది. పక్క జరిగిన దాన్ని అలైన్మెంట్లో తీసుకురావడానికి మనం ఈ లైట్ వాడుతాం. లేజర్ అలైన్మెంట్లో కూడా అంతే, లేజర్ మనకి బైఫ్రింజ్గా వాడడానికి అంటే రెండు కలర్లు ఒకటే క్రిస్టల్లో కనబడడానికి, సో ఇది అలైన్మెంట్ ప్రాపర్గా చేయడానికి మనం ఈ మన హాఫ్ వేవ్ ప్లేట్లు వాడతాం. ఇంకా రాడార్ కమ్యూనికేషన్లో కూడా వాడతామండి. ఇంకా సో ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉంది దీంట్లో హాఫ్ వేవ్ ప్లేట్లు. ఓకే, సో మన అప్లికేషన్ చెప్పుకుంటే పోతే, కాకపోతే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ టేబుల్ అవసరం లేదు, మనకి ఈ టేబుల్ అవసరం లేదు. జస్ట్ సింపుల్గా వర్డ్స్లో ఇచ్చేసాను నేను. దీని డెఫినేషన్ ఇచ్చానండి, దీని డయాగ్రామ్ ఇచ్చాను. దాని తర్వాత ఈ రెండింటి మధ్యలో ఈ రే ఓ రే మధ్యలో ఫేజ్ డిఫరెన్స్ ఎంత ఉంటుందంటే పై బై టూ ఉంటే quarter wave plate అని, పై కనుక ఉంటే half wave plate అని మనం రాసాము. దీనివల్ల యూజ్ ఏంటంటే ఎప్పుడైతే ఇన్పుట్లో మనం లీనియర్ పంపిస్తే సర్క్యులర్ కానీ ఎలిప్టికల్ కానీ quarter wave plate మనకి చూపిస్తుంది. అదేవిధంగా హాఫ్ వేవ్ ప్లేట్లు కనుక మనం అబ్జర్వ్ చేస్తే లీనియర్ లీనియర్ లాగానే ఉంటుంది, కాకపోతే మనం తీటా యాంగిల్ ఇస్తే ఇది టూ తీటా యాంగిల్తో మనకి రొటేట్ చేస్తుందండి. అంతే డిఫరెన్స్, అంతే. మనకి లీనియర్ లీనియర్ లాగానే ఉంటుంది, కాకపోతే యాంగిల్ దీంట్లో చేంజ్ అవుతుంది. పొలారిమీటర్లో మనం దీన్ని హాఫ్ వేవ్ ప్లేట్ని వాడతాం. కెమెరాస్లో కొన్ని ఎక్స్పెరిమెంట్స్లలో మనం క్వార్టర్ వేవ్ ప్లేట్స్ వాడుతూ ఉంటాం. ఇదండి నేను ఇచ్చిన మీకు what is a wave plate అంటే ఏంటి, ఈ రెండు డిఫరెన్స్ మీకు ఇచ్చాను. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను నోట్స్ కూడా ఇస్తాను, ఆ నోట్స్ తీసుకొని మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇట్లా టేబుల్ వేసుకుంటూ డిఫరెన్స్ రాసి అర్థం చేసుకోండి దాన్ని. ఇంకా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి, కాకపోతే అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రం చెప్తున్నాను కాబట్టి ఇక్కడ వరకు నేను ఈ క్లాస్ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దామండి. Thank you పిల్లలు.